నా పేరు బాబురావుమా. నా ప్రశ్న ఏంటంటే, డినామినేషన్లలో పాటలు పాడేటప్పుడు అందరూ కూడా యేసయ్య అని పాడతారు. అలాగే ఇప్పుడు కూడా క్రీస్తు సంఘంలో కూడా చాలామంది యేసయ్య అని పాటలు పాడుతున్నారు. ఆ విధంగా పాడొచ్చా క్రీస్తు సంఘ విశ్వాసులు?
సహోదరుల ప్రశ్న ఏమిటి అంటే, యేసయ్య అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, యేసయ్య అనేటువంటిది ఆ సంబోధన అనేటువంటిది సరైన పాటల్లో పాడేటప్పుడు యేసయ్య అని పాడుతూ ఉంటారు కదా, అది సరైనటువంటిదేనా అనేటువంటిది ప్రశ్న. వాస్తవంగా మనము బైబిల్లో చూసినప్పుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వ్యక్తులు కనబడుతూ ఉంటారు. అంటే క్రీస్తు ప్రభువునే తండ్రి అని అనుకొని అయ్యా అని సంబోధిస్తున్నారేమో అని కొందరు అని అనుకుంటూ ఉంటారు. వాస్తవంగా క్రీస్తు ప్రభు తండ్రి కాదు, తండ్రి వేరే వ్యక్తి ఉన్నాడు, క్రీస్తు ప్రభు కుమారుడు ఉన్నాడు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అనేటువంటి స్పష్టత ఉన్నటువంటి వారు కూడా పాటలు పాడేటప్పుడు యేసయ్య అని కానీ, లేకపోతే ఉచ్చరించేటప్పుడు కూడా యేసయ్య అని కానీ ఉచ్చరిస్తే అది తప్పు అవుతుంది. ఒకవేళ క్లారిటీ లేకపోతే తండ్రే కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్మగా వచ్చాడంటే అది పూర్తిగా తప్పు అసలు అది వాక్య ప్రకారం. కానీ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అయి ఉన్నారు అనేటువంటి అవగాహన కలిగి ఉండి కూడా మరి ఇప్పుడు క్రీస్తుని యేసయ్య అంటే ఆయన తండ్రి అవడా, తండ్రి ఆయన కాదు కదా అని అంటూ ఉంటారు. బైబిల్లో మనం గమనించేటప్పుడు వాస్తవంగా అయ్యా అనేటువంటి మాటకు తండ్రి అనేటువంటి అర్థం లోకంలో ఉంటుంది. కానీ అయ్యా అనేటువంటిది తండ్రి అనేటువంటి అర్థంతో మాత్రమే కాకుండా మనకు తెలుగులో ఒక రెస్పెక్టెడ్ వర్డ్గా, మీరు ఏదైనా ఎవరికైనా అర్జీ రాసేటప్పుడు సార్ అని ఇంగ్లీష్లో పెట్టే దగ్గర ఎంఆర్ఓకో లేకపోతే ఆఫీసులోనో కలెక్టర్కో అయ్యా అని అంటాం. అక్కడ అయ్యా అంటే తండ్రిని కాదు అర్థము, రెస్పెక్టెడ్ సార్ అనే అర్థము. కాబట్టి వాళ్ళకి ఆ అవగాహన గనక ఉంటే అందులో అభ్యంతరం లేదు. కానీ క్రీస్తు ప్రభువే తండ్రి అనేటువంటి అవగాహనతో అయ్యా అంటే తప్పు. కాబట్టి మీరు బైబిల్లో కూడా గమనించినప్పుడు బుద్ధి కలిగిన బుద్ధి లేని కన్యకలు ఉంటారు. ఆ బుద్ధి కలిగిన బుద్ధి లేని కన్యకల్లో బుద్ధి లేనటువంటి కన్యకలు నూనె కొరకు వెళ్ళిపోతారు. నూనె కొరకు కొనుక్కొని వద్దామని వెళ్ళేసరికి వచ్చేటప్పటికి తలుపు వేసి ఉంటుంది. పెండ్లి కుమారుడు వచ్చాడు. వాస్తవంగా అక్కడ పెండ్లి కుమారుడు అంటే క్రీస్తుని గురించి మాట్లాడుతున్నాడు, మనందరికి కూడా తెలుసు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే అయ్యా అయ్యా తలుపు తీయమని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడ ఒకసారి ఒకరు అడిగారు, క్రీస్తు ప్రభుని ఎక్కడైనా అయ్యా అన్నారా అని. వాస్తవంగా బుద్ధి కలిగిన బుద్ధి లేని కన్యకల్లో బుద్ధి లేని కన్యకలు వచ్చిన తర్వాత అయ్యా అయ్యా తలుపు తీయ అని చెప్పేసి అన్నారు. కాబట్టి అంటే అది మళ్ళీ ఇంకొకరు అడిగారు, అది గ్రీకులో ఉందా అని. వాస్తవంగా తండ్రి అనే అర్థం కాదు అక్కడ, కానీ తెలుగులో అయ్యా అని అన్నారు. అంటే తెలుగులో మనం అయ్యా ఎట్లా ఉపయోగిస్తామంటే మనం ఒక గౌరవపదంగా, ఇది ఎవరైనా మాట్లాడేటప్పుడు కూడా అట్లా కాదయ్యా అని అంటాం పెద్దవాళ్ళతోటి. కాబట్టి అది గౌరవపదంగా ఉపయోగించినంత వరకు తప్పులేదు. కానీ క్రీస్తు ప్రభువే తండ్రి అనే అర్థంలో ఉపయోగించినట్లయితే అప్పుడు అది తప్పు అవుతుంది. ఎందుకంటే తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు.